SumanTV మీ ముందుకు తీసుకొచ్చింది ఏలూరు జిల్లా పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో ఉన్నటువంటి హనీ ఫామ్కి. ఇక్కడ హనీ ఎలా ప్రాసెస్ చేస్తారు, అసలు మేకింగ్ విధానం ఎలా ఉంటుంది, మార్కెట్ వచ్చాక ఆ ముడి పదార్థం వస్తుంది కదా, దాంతో ఏం చేస్తారు మీరు?
కంప్లీటింగ్ ఎలా? అది ఒక గంగాళంలో వేసి ఒక బకెట్ నీళ్లు పోసి కరగబెట్టి ఒక టబ్బులో ఒక క్లాత్ పాత చీరలో వడకడతామండి. ఇది మగినం.
ఆహా, దీన్ని వడకడతారు మీరు.
ఆ! దీన్ని వడకట్టితే అది ఒక గిన్నెలో వడకట్టిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇలా అచ్చుల్లాగా వచ్చిద్దండి.
ఓకే ఓకే, అంటే వేడి చేస్తారా దీన్ని? వేడి చేస్తే మనకు మైనం దేనికి ఉపయోగిస్తారమ్మా?
వేడి చేస్తాం.
ఇది
ఇది మాకు తేనె పెట్టెలకే ఇది తయారు చేయడానికి ఇది ఉపయోగపడిద్దండి.
ఉపయోగపడుతుంది.
ఇది ఇలా ఏం చేస్తామంటే ఈ షీట్ అనేది దీనికి ఇలా సెట్ చేస్తామండి.
అంటే దీంతో చేస్తుందేనా ఇది?
దీంతో చేసిందే ఆ మిషన్ మీద తయారు చేసామండి.
ఆహా, అంటే ఇది ఇది తయారు చేయడానికి మళ్ళీ ఏమైనా మిషనరీ ఉంటుందా మీకు?
ఇది కరిగించి ఉంటుందండి.
ఓకే, ఇలా వచ్చిందాన్ని మళ్ళీ ఇట్లా లేయర్ గా కట్ చేసి ఇట్లా మిషన్ మీద పెడితే ఇది మిషన్ టైప్ లో వస్తుంది అనమాట.
హ్మ్.
ఇట్లా మనకి దగ్గర చూస్తే ఆ ఇందులో పోర్స్ కూడా ఉన్నాయి.
అవునండి. అవును. ఇది ఇది మళ్ళీ వేడి చేస్తే పలసగా
దీంట్లో మిషన్ మీద వచ్చిందండి.
ఆ ఇది మిషన్ మీద వస్తుంది మనకి.
దీనికి దీన్ని ఇట్లా సెట్ చేసి ఈగలు ఈగల్లో బాక్సులో పెడితే అది ఆ పక్క ఈ పక్క తయారు చేసుకుంటాయి అన్నమాట. తేనె తుట్టిలాగా తయారు చేస్తాయి.
ఆహా, ఇప్పుడు దేనికి ఉపయోగిస్తారమ్మా ఇది తేనె తుట్టి తర్వాత?
అది ఇది తేనె అండి, కొంబో హనీ అండి.
ఆహా, ఇది కోంబో హనీ.
కొంబో హనీ అని.
ఆ తేనెకి ఈ తేనెకి ఏంటమ్మా డిఫరెన్స్ మరి మనకి?
ఆ దాని లేదండి, ఇట్లా కావాల్సిన వాళ్ళకి ఇలా ఇదిగో ఇట్లా తయారు చేపించి కొంతమంది ఇలా తినాల
ఓకే ఓకే, అంటే ఇది మళ్ళీ అందులో పెడితే మళ్ళీ తేనె తయారవుతుంది.
తయారు. అది అది దీంట్లో బాక్స్లో పెట్టిన తర్వాత ఇది తయారైద్దండి.
ఓకే,
కొంతమంది ఇలా ముక్కలుగా తినడానికి ఇష్టపడతారండి. ఇది
ఆహా, తేనెని ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ కోసం ఇలా కూడా వాళ్ళు కొనుక్కుంటారమ్మా మీ దగ్గర వచ్చి?
వాళ్ళ కోసం ఇట్లా కొనుక్కుంటారండి.
ఓకే,
ఇది ఇది ఏం చేస్తామంటే ఇట్లా తయారు చేయడానికి దీనికి మళ్ళీ మిషన్ ఉందండి,
మాకు ఒకసారి మిషన్ చూపిస్తారా దీనికి?
చూపిస్తామండి.
ఓకే.
ఇది చెక్కతో మైనంలో ముంచితే ప్లెయిన్గా వచ్చిందండి షీటు. ఆ షీట్ని తెచ్చి దీంట్లో పెట్టి తిప్పితే అట్లా ప్రింట్ వచ్చిందండి.
అంటే ఆ మైనప్ షీట్ నే మళ్ళీ ఈ చెక్క ఆ వేడి దాంట్లో వచ్చేసరికి ఇది ప్లెయిన్ గా అంటుకుంటుంది.
ప్రింట్ వచ్చింది.
ఈ ప్లెయిన్ గా వచ్చిందని మీరు మిషనరీలో పెడతారు.
దీంట్లో పెట్టి తిప్పితే
ఈ మిషనరీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
ఇది పంజాబ్ నుంచి తెప్పించామండి.
అంటే దీనికోసమే పంజాబ్ నుంచి తెప్పించారా మీరు? ఎంత ఉంటుందండి దీని ఖరీదు?
మన అరవై వేలు ఉంటుందండి.
అరవై వేలు ఉంటుంది. ఇదంటే ఇది నాకు కరెంట్తో చేస్తుందా?
హ్యాండ్ హ్యాండ్ అండి.
చేత్తోనే తిప్పుతారండి.
ఓకే, ఇది వచ్చిందని మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకుని ఇక్కడ హ్యాండ్, ఈ హ్యాండ్ మూమెంట్ ఇలా ఇవ్వాలండి.
అవునండి, ప్రింట్ పడిద్ది దీని మీద. ఆ ప్రింట్ని బట్టి ఈగలు అల్లుకొస్తాయండి.
ఓకే ఓకే, అంటే హనీని ఇలా కోంబో టైప్ లో తినడానికి ఇష్టపడే వాళ్ళ కోసం ఇలా చేస్తారనమాట. దీన్ని ఎలా అమ్ముతారండి మీరు అమ్మడానికైతే?
మా
అట్లా షీట్ లెక్కనే ఇప్పుడు దీంతో అలా
షీ
కేజీ లెక్క అండి, కేజీ నాలుగు వందలు.
దాన్ని కూడా కేజీ లెక్క అమ్ముతారు.
తేనె బాక్సులు ఉండ వాళ్ళకి కూడా ఈ అవసరం అవుతాయండి. అందరికీ మిషన్ ఉండదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ మేము అమ్ముతాము. ఈ నాలుగు వందలు అండి, కేజీ నాలుగు వందలు ఈ షీట్లు.
ఓకే ఓకే.
ఈ మాకు ఉపయోగించుకుంటాము.
ఒక షీట్ మనం చేయడానికి ఎంత టైం పడుతుందమ్మా?
లేదండి, ఒక గంటలో ఒక ఒక ఇరవై ముప్పై నలభై అట్లా చేయొచ్చండి.
ఒక ఇరవై ముప్పై అట్లా
ఒక ఒక గంటలో ఇరవై ముప్పై చేస్తారు.
ఉమ్.
ఏంటమ్మా అసలు తేనె డైరెక్ట్ గా మీరు ఎట్లా తీసుకుంటారు? డైరెక్ట్ ఇందులో ఏమైనా వేస్తారా?
లేదండి, అది బాక్సుల దగ్గర నుంచి టిన్లో తీసుకొస్తామండి.
ఉమ్. ఉమ్.
యాభై కేజీల టిన్నులో నుంచి తీసుకొచ్చి దీంట్లో వడపోస్తామండి.
ఉమ్మ్.
వడపోసిన తర్వాత దాంట్లో నాలుగు రోజులు అట్టి పెడితే ఆ నురగ తేమ అనేది, నీటి తేమ అనేది పైకి వచ్చేసిద్దండి.
ఉమ్.
పైకి వచ్చిన తర్వాత మేము బాటిలింగ్ చేస్తామండి.
ఉమ్మ్.
ఇలా కేజీ అర కేజీ బాటిలింగ్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు డైరెక్ట్ గా దీంట్లో నుంచి బాటిల్లోకి ఇలా పట్టుకుంటారు అనమాట.
బాటిల్లో ఇలా పట్టేస్తామండి.
ఓకే,
అది నాలుగు రోజులు అట్టి పెడితే
అంటే మీరు కేజీస్లో అమ్ముతారండి ఇది?
ఇది కేజీలు అండి, ఇది కేజీ,
ఓకే, సో కేజీ ఉంటుంది, అర కేజీ కూడా ఉంటుందా?
అర కేజీ కూడా ఉంటుంది.
ఓకే,
ముప్పై కేజీలు
మార్కెట్ ఎలా వేస్తారమ్మా? అంటే ధరలు పోలిస్తే మనం బయట మార్కెట్ని బేస్ చేసుకుని ఇస్తారా, లేదంటే మీకేమైనా స్పెషల్?
లేదండి, మేము రైతు వారీగా మేమైతే బాటిల్ రెండు వందలకి అమ్ముతున్నామండి. ఇది కేజీ బాటిల్ రెండు వందలకి అమ్ముతున్నాం, అది వంద రూపాయలు.
బాటిల్ రెండు వందలు, ఇది కేజీ బాటిల్ వచ్చి రెండు వందలకి అమ్ముతున్నారు. ఓకే, ఇది వంద రూపాయలు. ఓకే అండి.
ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తే మేము పార్సల్ వేసేస్తామండి.
ఓకే, అంటే మీరు ఇట్లా బాటిల్ లెక్క అమ్ముతారు, మళ్ళీ ఎక్కువ కావాలన్నా కూడా మీరు అమ్ముతారు బయటకి?
అమ్ముతామండి.
ఓకే, ఆర్డర్స్ వస్తుంటాయమ్మా మంచిగా?
లూజు కావాలన్నా లూజ్ ఇస్తాము. మంచిగానే వస్తాయండి. మేము ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది క్వాలిటీ ఒకసారి చూస్తారండి, చూసి వాళ్ళకి నచ్చి పంపించమంటే పంపిస్తూ ఉంటామండి.
ఓకే, అంటే డైరెక్ట్గా ఫిల్టరేషన్ ఇందులో నుంచే చేస్తారనమాట.
ఇందులోనే చేస్తామండి.
ఓకే, ఇది అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటారమ్మా దీన్ని? మళ్ళీ హైజీన్ పరంగా క్లీన్ అవుతూనే ఉంటుంది అనమాట.
శుభ్రంగా నీట్గా. అవునండి, క్లీన్ అవుతుంది.
ఓకే అండి.
అది తేనె తీసినప్పుడు ఏం చేసిద్దంటే దా ఆ మగినం వచ్చేసిద్దండి. దాంతోపాటు తేనెగలు కొన్ని మగినం వచ్చిద్ది. మగినం వచ్చినప్పుడు ఫిల్టర్ చేయడానికి ఆ క్లాత్ కట్టామండి.
అందుకని ఇలా క్లాత్తో ఫిల్టర్ చేస్తారు మీరు. ఓ ఇలా ఫిల్టర్ చేసి ఇంకొక ఫైవ్ డేస్ ఉంచుతారండి ఇట్లానే.
ఇట్లానే ఉంచుతాము.
సో ఇప్పుడు నురగ అంతా కూడా ఇది తీసుకుంటది, లేదంటే నురగ తేనె తక్కువ వస్తుంది మనకి, నురగ అనేది పైకి వస్తుంది.
అది పైన ఎక్కువ అది
డైరెక్ట్ ఇలా ఫిల్టర్ చేసి ఒక ఫైవ్ డేస్ ఉంచలేదంటే కనుక.
ఉంచుతాము.
ఓకే.
అది ఆ నురగొత్తే పైన తెల్లగా బాగోదండి. అందువల్ల నాలుగు రోజులు అట్టి పెట్టి ఆ నురగంతా తీసేస్తాం. మళ్ళీ తీసేసి అది ఎండలో పెడితే మళ్ళీ సమసిపోయిద్దండి అది.
ఓకే.
అది మళ్ళీ
సో ఈ బాటిల్లో ఇప్పుడు మన తేనె ఎన్ని రోజులు ఉంటుందండి? అంటే ఎన్ని డేస్ అయినా ఇలా ఉంటుందంటారా?
ఎన్ని రోజులైనా ఉంటుందండి, పాడవదు.
పాడవదు.
సంవత్సరం ఒక సంవత్సరం గడితే కలర్ మారిద్దే తప్పితే దాని టేస్ట్ ఏం మారదండి. ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిద్ది.
ఆహా, మామూలుగా ఇది బయట స్టోర్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చండి. చేసుకో
ఓకే, అంటే చాలా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఫ్రిడ్జ్ లో పెడతా ఉంటారు కదా, దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం ఉండదు కదా?
తేనె అనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, తడి తగలకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉండిద్దండి.
పెట్టకూడదు, తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు తడి తగిలితే పులుపు వాసన వచ్చేసిద్ది.
ఓకే అండి.
దీనికి ఏమైనా లేబుల్ ఉంటుందంటండి?
మేమైతే రైతు వారికి చేస్తున్నామండి. లేదు లేదు, మా దగ్గర సొంతంగా ఎవరన్నా కొనుక్కొని అమ్ముకునే వాళ్ళు వేసుకోవచ్చండి.
అంటే లేబుల్ ఏమీ లేదు, ఇక మీరు సొంతంగా చేసుకుంటారు కాబట్టి లేబుల్తో పని లేదు. ఓకే.
దీంట్లో తేడా ఏమి ఉండదు.
ఆహా.
టెస్ట్ చేయించుకున్నా దీంట్లో తిరిగి ఉండదు.
ఓకే. అంటే బల్క్గా కూడా తీసుకెళ్ళి బయట మళ్ళీ వేరే వాళ్ళు మార్కెట్ చేసుకుంటా ఉంటారంటారా?
చేసుకుంటారండి.
ఓకే.
పేరు బొమ్మినేని వెంకట సుబ్బారావు అండి. మాది పొన్నూరు మండలం దండమూడి గ్రామం, గుంటూరు జిల్లా అండి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ తేనె పరిశ్రమ చేస్తున్నాను. ఫస్ట్లో మా నాన్నగారి దగ్గర ఆదివారం టైంలో బడికి వెళ్తా, ఆదివారం టైంలో ఒకరోజు ఆయన వెంబట వెళ్తూ ఉండేవాడిని. ఆ విధంగా నాకు తేనె పరిశ్రమ మీద ఆసక్తి కలిగి నేను అట్టా పెరగ
నా పేరు లక్ష్మి, బొమ్మినేని లక్ష్మి. మాది గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దండమూడి గ్రామం. అయితే మా వారు ఈయన వాళ్ళ నాన్నగారు తేనె పరిశ్రమ చేసేవాళ్ళు. ఈయన ఆదివారం ఆదివారం సెలవు ఉన్నప్పుడల్లా బాక్సుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. వెళ్ళి టెన్త్ అయిపోయిన తర్వాత ఈయన ఇంక నేను చదువుకోను అని చెప్పి, నాకు చదువు రావట్లేదని చెప్పి దీంట్లోకి వచ్చేసారు.
ఓకే.
వచ్చేసి తేనె పరిశ్రమ ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయన తేనె పరిశ్రమ చేస్తున్నారు.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
మా పెళ్ళయిన తర్వాత పాతిక సంవత్సరాలు, ఇప్పుడు పాతిక సంవత్సరాల నుంచి నేను కూడా ఈయన నేను కలిసి తేనె పరిశ్రమ చేస్తున్నాం.
అయితే అమ్మా, ఇప్పుడు వ్యవసాయ రంగంలో మనకి ఎన్నో పోకడలు ఉన్నాయి. అంటే మీరు ప్రత్యేకంగా దీంట్లోకి రావాల్సిన కారణం ఏంటి? దీనికోసం ఏమైనా శిక్షణ తీసుకున్నారా?
ఇది మా మామయ్య గారు చేయటంతో మాకు వేరే పనులు వెళ్ళకుండా దీంట్లోకే వచ్చేసామండి. మా వారు వచ్చారు, తర్వాత మేము కూడా దీంట్లోకే రావాల్సి వచ్చింది.
ఓకే.
ఇది ఎక్కడ బాక్సులు ఎక్కడ పోతలు ఉంటే అక్కడికి వెళ్ళాలి. అక్కడ రెండు నెలలు అక్కడ రెండు నెలలు అలా వెళ్ళి
ఓకే. అయితే దీనికోసమే మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారమ్మా?
వచ్చామండి.
ఓకే. ఇక్కడ ఎన్ని నెలలు ఉంటారమ్మా?
ఇక్కడ ఒక ఆరు నెలలు ఉంటామండి.
ఆరు నెలలు ఉంటారు.
ఆరు నెలలు. ఇది మందులు లేని కాడ పెట్టుకోవాలండి.
ముందు మందులు లేని దగ్గర.
మందులు లేని కాడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఏరియాలో లే మందులు లేవు కాబట్టి ఇక్కడ పెట్టాము.
ఓకే అండి.
ఈ నిమ్మ పూతలకి కొబ్బరి అన్నీ, ఈ జామ అన్ని పూతల మీదకి వెళ్తాయి. మల్టీ ఫ్లవర్ అనమాట. వెళ్ళి చెట్ల మీదకి వెళ్ళి తేనెగా కూలీగలు వాటికి కాళ్ళకి పోలిని తెచ్చుకుంటున్నాయి చూసారా.
ఓకే. ఇవి పోలిని తెచ్చుకున్నాయి.
ఈ పో ఈ స్టాక్ చేసుకుంటున్నాయి వాటికి లోపల ఉన్న ఈగలకి మేత ఇది.
ఓకే. ఓకే.
ఇది ఇదిగో ఇది పోతీగ, దీనికి ముళ్ళు ఉండదు,
పోతీగకి ముళ్ళు ఉండదు.
ముళ్ళు ఉండదు,
కొత్తదండి.
ఓకే.
అది కుట్టదు. ఇదిగో ఇది చూసారా, దీని కాళ్ళకి తెచ్చుకుంది పిప్పొడి తెచ్చుకుంది,
పిప్పొడి తెచ్చుకుంది. ఈ పిప్పొడి తెచ్చుకొని ఇక్కడ చూస్తా. ఓకే.
స్టాక్ పెట్టుకుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ గుడ్లండి? ఓకే అండి.
ఈ గుడ్లు, ఇది పిప్పొడి, ఇదేమో తేనె.
ఓకే.
ఇది తే ఇటువైపు ఏమో ఇదంతా పురుగు, ఇది గుడ్డు పెట్టిద్ది రానీగ.
ఇప్పుడు రాణిగా సుమారుగా ఈ మొత్తం కూడా గుడ్లు పెడుతుందా మనకి?
చూపిస్తాను. ఇక్కడి నుంచి ఇదంతా గుడ్లు పెట్టిద్ది. ఇదేమో పైన తేనె పోస్తాయి అన్నమాట.
ఆహాహా. ఓకే అండి.
ఇదిగో తేనె పోసి అవి సీలేస్తున్నాయి చూసారా.
ఇప్పుడు ఈ ఒక్క బాక్స్ కాస్ట్ ఎంత ఉంటుందండి? కాదు, ఎన్ని ఎన్ని పడతాయి? I mean frames ఎన్ని పడతాయి?
ఎనిమిది తొమ్మిది పడతాయండి, తొమ్మిది ప్రేమలు పడతాయి.
తొమ్మిది ఫ్రేమ్స్ ఉంటాయి. మీరు ఎవరికన్నా ఇప్పుడు రెంట్కి కావాలంటే మీరు బాక్సెస్ కూడా సప్లై చేస్తారమ్మా?
అట్లా రెంట్కి ఇవ్వండి, పుచ్చ తోటలకి వాటికి పెట్టుకుంటారండి ఒక నెల రోజులు అట్లా.
ఇవ్వండి మీ బాక్స్. ఓకే. ఓకే. ఇవి కుడతాయమ్మా?
కుడతాయండి ఇవి.
ఓకే.
ఇదిగో ఇదంతా తేనండి, ఇదంతా తేనె.
ఓకే. తేనె.
ఇదేమో అవి రాణిగా గుడ్డు పెట్టిద్దండి.
ఓకే,
ఇదేమో రాణిగా గుడ్డు పెట్టిద్ది అనమాట.
ఇవన్నీ గుడ్లండి ఇప్పుడు మనకి.
గుడ్లండి ఇవన్నీ తయారవుతున్నాయి మళ్ళీ, ఇవన్నీ తయారవుతున్నాయి.
ఓకే.
అయితే ఇవన్నీ కూలీగలండి, కూలీగలు
ఇప్పుడు ఇందులో రాణి ఈగని ఎట్లా మనం కనిపిస్తుందండి మీకు?
చూపిస్తా మీకు. రాణిగా అది సపరేట్గా కొంచెం వేరుగా ఉంటుంది, అది కొంచెం పొడుగ్గా ఉంటుంది అనమాట.
అంటే వీటితో పోలిస్తే అది సపరేట్గా కనిపిస్తుంది మనకి.
ఇదిగోండి రాణిగా,
ఓకే ఓకే, ఇది రాణి ఈగ.
ఇది రాణిగా.
ఓకే, కూలి ఈగలు.
ఇవన్నీ కూలీగలు. పోతీగలు తక్కువ ఉంటాయండి.
ఓకే,
ఈ పొద్దున్న లేచిన కాడి నుంచి వర్క్ చేస్తూ ఉంటాయండి. రోజుకి రాణి ఈగ పాతిక వందలు రెండు వేలు గుడ్లు పెట్టిద్దండి.
గుడ్లు పెడతాయి. ఓహో.
ఇది సంవత్సరానికి ఒకసారి తయారు చేయించుకో.
మా ప్రేక్షకులకు తేనె మరియు తేనెటీగల పెంపకం గురించి చాలా చక్కగా వివరించినందుకు మా సుమన్ టీవీ తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. మనం తేనెని యూజ్ చేసుకోవడంతో పాటు ఇలాంటి ప్రకృతి ఆధారిత వ్యాపారాలను కూడా మనం ప్రోత్సహించే అవసరం చాలా ఉంది. మరొక కొత్త విషయంతో మీ ముందుంటాను. నమస్కారం.